పంతొమ్మిది ప్రారంభమైంది. మీరే చూస్తారు, దాచితే కూడా దాచలేము. అలాంటి ఫిగర్స్ అన్ని మీరు చూస్తే చాలా అధ్వానమైన పరిస్థితిలోకి వచ్చాం. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు decline in agriculture service sector. ఈరోజు ఇక్కడ మీరు చూసినప్పుడు వ్యవసాయం పదహారు పర్సెంట్ సిఏజిఆర్ పెరిగితే ఇక్కడికి వచ్చే కొందికి పది పాయింట్ మూడు పర్సెంట్, అంటే ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ వ్యవసాయ గ్రోత్ రేటు తగ్గిపోయింది ఐదేళ్లలో. ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ అంటే రైతులకు ఎంత ఆదాయం తగ్గింది, రైతులకు ఏ విధంగా అప్పులు పెరిగాయి, దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. నువ్వు కూర్చో. అదే సమయంలో సర్వీస్ సెక్టర్ దిశ లెవెన్ పాయింట్ నైన్ పెరిగితే మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగులో nine point nine, ten point nine, eleven point nine నుంచి పదకొండు పాయింట్ తొమ్మిది నుంచి తొమ్మిది పాయింట్ తొమ్మిది అంటే రెండు పర్సెంట్ తగ్గిపోయింది. ఓవరాల్గా దేశ గ్రోత్ రేట్ చూస్తే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఆ రోజు పెరిగితే పది పాయింట్ ఐదు పర్సెంట్కి వచ్చాం, అంటే మూడు పర్సెంట్ తగ్గాం. ఓవరాల్గా మీరు చూసినప్పుడు ఆరు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ తగ్గిపోయింది. దానివల్ల మన రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం మీరు చూస్తే డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయల ఆదాయం తగ్గింది. ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సంపద సృష్టిస్తే ఆ సంపద వల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, వ్యక్తుల ఆదాయం పెరుగుతుంది. అదే మరి ఇంకొక పక్కన చూస్తే ఒకవేళ కోవిడ్ లెక్కేసుకున్నా యాభై రెండు వేల నూట తొంభై ఏడు కోట్లు వచ్చేది. నెక్స్ట్, ఇక్కడ కొన్ని విషయాలు మీరు చూస్తే అధ్యక్ష, ఎందుకు ఇది జరిగిందని చూసినప్పుడు power cost due to short term power purchase ఒక్క దాంట్లోనే పన్నెండు వేల రెండు వందల యాభై కోట్లు అదనపు బడ్డం అదనపు బర్డెన్ పడే పరిస్థితి వచ్చింది. ఒక్క ఇల్లీగల్ శాండ్లో అంటే ఇష్టానుసారంగా అమ్ముకున్న దాంట్లో ఒక ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టం వచ్చింది. అదే మరి మినరల్ వెల్త్ తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. ఇంకో పక్కన అధ్యక్ష మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ కాకినాడ, దాన్ని కూడా డెస్ట్రాయ్ చేశారు. దాన్ని డెస్ట్రాయ్ చేస్తే ఎన్జిటి ఐదు కోట్ల పెనాల్టీ వేశారు.
దీనివల్ల ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం, ఒక పక్క పవర్ సెక్టర్, ఇంకో పక్క ఇండస్ట్రీస్ అన్నింటిని పంపించేయడం, దీనివల్ల పెట్టుబడుల పెట్టుబడులు పెట్టే వ్యక్తుల్లో నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్కన దేశం ఒక్క పవర్ సెక్టర్లో మనం చూస్తే కరెంటు ఛార్జీలు పెంచిన తర్వాత వీళ్ళు చేసిన అవకతవకల వల్ల లక్ష ఇరవై వేల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక్క విద్యుత్ శక్తిలో బకాయిలు పడే పరిస్థితికి వచ్చాం. ఒక్క పవర్ సెక్టర్లోనే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు అంటే ఏ విధంగా మిస్మేనేజ్ చేశారు, ఎంత అవినీతి చేశారు, ఎంత అసమర్థ పరిపాలన చేశారో ఇది ఒక ఉదాహరణ. పోలవరం పూర్తి అయింటే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ మనకు ఒక ఆదాయం వచ్చేది. అంటే ఇది కాకుండా మీరు ఒకసారి చూస్తే ఒక్క డ్యామేజెస్ లేకుంటే ఇప్పుడు అదనపు ఖర్చు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అవుతుంది. ఏదైతే ఐడిల్ పవర్ గాని వచ్చుంటే మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆదాయం వచ్చేది. మొత్తం అన్నీ కలిపితే ఒక యాభై ఐదు వేల కోట్లు అవుతుంది ఒక్క పోలవరం వల్ల నష్టం. ఇంకో పక్కన దేశ మేజర్ ఇండస్ట్రీ ఒకటి రాలేదు. ఇంకో పక్కన మేము చూస్తే సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్ ఏ అయితే ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మన డబ్బులు రిలీజ్ చేయకుండా వాళ్ళు ఇచ్చే డబ్బులు మనం ఖర్చు పెట్టుకోలేకపోయాం. సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ అన్నీ కూడా మనం ఉపయోగించుకోలేకపోయాం. దానివల్ల పేదవాళ్ళకు న్యాయం జరగలేకపోయింది. ఇలాంటివన్నీ కూడా మనం చూసినప్పుడు ఒక్కొక్కసారి డైవర్ట్ చేయడం, ఆ డైవర్షన్ వల్ల కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇవ్వకుండా నిలిపేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ఒక చార్ట్లో చూపించాం అధ్యక్ష. ఇందులో అమరావతి, పోలవరం రోడ్స్కి పెట్టుబడులు చాలా బాగా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తగ్గించేశారు. ఇంకో పక్కన యాంటీ ఇండస్ట్రియల్ పాలసీ రెండు వందల ఇరవై ఏడు ల్యాండ్స్ అన్ని అలాట్ చేస్తే అవన్నీ విత్డ్రా చేసేసారు, వాళ్ళు తరిమేశారు. ఇంకో పక్కన చూస్తే అధ్యక్ష, వెల్త్ క్రియేట్ చేయకుండా G S D P, gross state domestic product, national లెవెల్లో జీడిపి అంటాం మనం, జిఎస్డిపి అంటాం, అది ఆరు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. దీనివల్ల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. ఇన్ఫ్లేషన్ ప్రతి ఒక్క పేదవాడు సఫర్ అయ్యేది. తెలుగుదేశం పార్టీ హయాంలో నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ ఐదు సంవత్సరాల్లో ఉంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆరు పాయింట్ గవర్నమెంట్కి వచ్చిన డబ్బుల్ని పద్నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయలేదు, వాళ్ళకి ఇవ్వలేదు.
ఇంకొక పక్క పీడీ అకౌంట్లో లోకల్ బాడీస్ డబ్బులు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఉండేదాన్ని పదహారు వందల ఎనభై తొమ్మిది కోట్లు. ఈ రెండు కూడా లోకల్ బాడీస్ నుంచి మొత్తం డైవర్ట్ చేసుకున్నారు మూడు వేల నూట నలభై రెండు కోట్లు. డిస్కామ్స్ మొత్తం రెండు వేల నూట అరవై ఆరు కోట్లు డైవర్ట్ చేశారు. ఇది కాకుండా ఎంప్లాయీస్ సేవింగ్స్ డైవర్ట్ చేశారు ఐదు వేల రెండు వందల నలభై రెండు కోట్లు. Pension and provident funds, A P Genco, A P Transco, discoms ఇవన్నీ మూడు వేల నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఏపీ ఎస్బిసిఎల్లో బాండ్స్లో ఇన్వెస్ట్ చేశారు. దీనివల్ల ఎవ్రీ ఒక సంవత్సరానికి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు పాయింట్ నాలుగు సున్నా కోట్లు నష్టం వస్తుంది. పదేళ్లు డైవర్ట్ చేశారు, పదేళ్లు బాండ్స్ ఇచ్చారు. పది ఇంటూ ఇరవై వేసుకుంటే ఆ ఎంప్లాయీస్ నష్టం రెండు వందల యాభై కోట్లు. వాళ్ళు ఎక్కడైతే ఇన్వెస్ట్ చేశారో అక్కడే ఉంటే అదనంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు వాళ్ళకి లాభం వచ్చేది. అలాంటిది తక్కువ ఇంట్రెస్ట్తో రెండు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం చేసే పరిస్థితికి వచ్చారు. అభయహస్తం, రూపాయి రూపాయి సేవ్ చేసుకున్నారు డ్వాక్రా మహిళలు. ఆ డబ్బులు రెండు వేల వంద కోట్లుంది, దాంట్లో నుంచి ఐదు వందల రూపాయలు నెలకు వాళ్ళకి పింఛను వస్తుంది. అది కూడా తీసుకొని కొట్టేశాడు, అది కూడా డైవర్ట్ చేసి ఖర్చు పెట్టేశాడు. అదే అవన్నీ ఉన్నాయి, అక్కడ ముందే చూపించాను అవన్నీ. అంటే ఇంకా కొన్ని మాకు లెక్కలు రాలేదు, మీరు కూడా ఎత్తికి మాకు చెప్పండి. ఎక్కడెక్కడ నేరస్తులు చేసినప్పుడు చాలా పగడ్బందీగా చేస్తారు. నేరస్తుల్ని పట్టుకోవాలంటే కూడా టెక్నాలజీ కావాలి మనకు, చాలా నాలెడ్జ్ కావాలి. నేరస్తులు ఎప్పుడు కూడా చాలా తెలివిగానే చేస్తూ ఉంటారు. నెక్స్ట్, ఇక్కడ మీరు ఒకసారి చూస్తే ఖర్చులు ఆదాయం కంటే పెరిగాయి. అందుకనే పంతొమ్మిది ఇరవై ఇరవై ఏడు శాతం లోటుంది ఖర్చులకి ఆదాయానికి. ఇరవై ఇరవై ఒకటి నలభై మూడు శాతం, ఇరవై ఒకటి ఇరవై రెండు ముప్పై ఒక శాతం, ఇరవై రెండు ఇరవై మూడు ముప్పై ఏడు శాతం, ఇరవై మూడు ఇరవై నాలుగు ముప్పై శాతం డిఫరెన్స్ ఉంది.
ఇంకేమి స్టార్ట్ చేయలేదు కాబట్టి తగ్గిపోయింది.
తగ్గలేదు, ఆడికి ఆడికి అయిపోయింది, ఆడికి వచ్చేదంతా ఆడికి ఆడికి ఖర్చు పెట్టారంతే, ఖర్చు పెట్టలేకుండా ఆడికి వదిలేశారు, ఇంకా అప్పులు దొరక్క. నెక్స్ట్, డెట్ బర్డెన్ మన స్టేట్కి ఎంత అయిందో ఒకసారి మనం చూస్తే, నెక్స్ట్, ఇది ఈరోజు అప్పు రెండు వే పంతొమ్మిది మార్చికి మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు, పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఇప్పటికొచ్చిన లెక్కల ప్రకారం. ఈ లెక్కలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది కార్పొరేషన్స్ అన్ని కలిపి.
కార్పొరేషన్స్.
అందుకే అక్కడ చూపించాం.
గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు. పబ్లిక్ అకౌంటెంట్ లై అకౌంట్ లైబిలిటీస్ ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు. కార్పొరేషన్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ముప్పై ఆరు వేల కోట్లు. పవర్ సెక్టర్ ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు. Out standing dues to vendors అన్ని స్కీమ్స్ అన్ని చూస్తే ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు.
కాంట్రాక్ట్స్ కూడా అందులో వస్తాయి.
ఆ కాంట్రాక్ట్లు కూడా. Out standing dues to employees ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు. Non contribution to sinking fund అని పదకొండు వందల తొంభై ఆరు కోట్లు. అంటే ఇప్పుడు మొత్తం కానీ మనం చూస్తే ఒక లక్ష పదమూడు వేల కోట్లు, ఇరవై రెండు వేల కోట్లు. ఈ రెండు అప్పులకు యాజ్ ఆన్ టుడే బిల్స్ రెడీగా ఉన్నాయి. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాదు, మళ్ళా డెవలప్మెంట్ చేయాలి.